మెదక్ ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని ఎర్రవల్లి ఎంపీటీసీ విరూపాక ప్రణవీ శ్రీనివాసరెడ్డి అన్నారు శనివారం సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో ఎంపీటీసీ విరూపక ప్రణవీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు అఖండ విజయం ఖాయమని బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు అఖండ విజయం ఖాయమని అన్నారు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని మెదక్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు లక్షకు పైగా మెజారిటీతో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు కనకరాములు లింగారావు సాయిబాబా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి నీలం మదన్న గారి గెలుపు కోసం అందరం కూడా కృషి చేస్తున్నాము ఖచ్చితంగా లక్ష తోటి గెలుస్తున్నది పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను కూడా అన్నింటినీ అమలు చేసి అమలు చేస్తుంది అట్లాగే కేంద్రంలో కూడా ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా ఖచ్చితంగా అమలు చేస్తుందని అందరికి ప్రజలకు కూడా నమ్మకం వచ్చింది రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది ఖచ్చితంగా లక్ష మెజారిటీ తోటి మన నీల రెడ్డి మెదర పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ బిడ్డ కాంగ్రెస్ అభ్యర్థిగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆయన అభ్యక్తిత్వాన్ని ఖరారు చేయడం మా బీసీ బిడ్డలందరికీ కూడా చాలా శుభ సూచికమని తెలియజేస్తూ గతంలో ఏ రోజు కూడా గత ప్రభుత్వాలు బీసీలను అనగదొక్కిరే తప్ప బీసీలను ఒక చట్టసభలో తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఎవరు కూడా ప్రాతినిధ్యానికి సహకరించలేదు మరి గౌరవ ఎంపీ అభ్యర్థి నీలమాధు గారి గెలుపు కోసం ఉమ్మడి కొండపాక మండలంలో గ్రామ గ్రామాన ఏ ఇంటిని తిరిగినా మరి ఈసారి మా బీసీ బిడ్డ గుజరాజు బిడ్డను గెలిపిస్తామని చెప్పి ముక్త ప్రజలందరూ కూడా మరి తెలియజేస్తున్నారు వారి గెలుపుకు కొండపాక ఉమ్మడి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి గడప గడపకు వెళ్ళి విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది మరి అఖండ విజయంతో మరి మా మదన్న గెలవబోతున్నారు మరి నరీష్ రావు గారు సవాలు విసిరినట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఏదైతే మరి రుణమాఫీ రైతు రుణమాఫీ మీద మరి ఆయన యొక్క ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను నమస్కారం నేను కొండపాక మండలం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ బాసర్ తిన్నారు ఇంతకుముందు కొండపాక మండలము బీఆర్ఎస్ మంచి కోటగా ఉండేది కానీ ఇప్పుడు మాకు తోడుగా మళ్ళా మాజీ సర్పంచ్లు మరియు ఎంపీటీసు స్థానిక ఎంపిటీసులు అదేవిధంగా డిసిసి చైర్మన్లు మరియు అదేవిధంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్ కూడా రావడం జరిగింది మా కొండపాక మండలానికి మంచిగా ఊపు రావడం జరుగుతుంది జరిగింది అదేవిధంగా మా మిదక్ పార్లమెంట్ నుండి మన బీసీ బిడ్డకు మన నీలం అధుగారికి మా అధిష్టానం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది వారి కృషి కోసము మేము ఎంతో శాశ్వత్వ కష్టపడుతున్నాము ఖచ్చితంగా ఇంటింటికి తిరిగి కూడా మా ఆరు గ్యారెంటీల గురించి కూడా చెప్పడం జరుగుతుంది ఆ ఆరు గ్యారెంటీలలో కూడా మేము నాలుగైదు గ్యారెంటీలు కూడా మా ప్రభుత్వం నెరవేర్చింది అదేవిధంగా ఒకటే మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటే పెట్టుకున్నది ఏమంటే బీఆర్ఎస్ బీజేపీ ఏమున్నా రుణమాఫీ రుణమాఫీ అంటుంది ఇంతకుముందు మీరు ఎన్ని ఏళ్ళ కోలే రుణమాఫీ చేసి పది పరిపాలన చేసారు కనీసము మీరు లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేదు మేము వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది మేము చేస్తాం ఇప్పటికి కూడా మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తుండే ప్రతి మీటింగ్లో ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటుండు చేస్తాడు కాబట్టి అది కూడా ప్రజలలో నమ్మకం వచ్చింది రైతులు కూడా హండ్రెడ్ ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కాకుండా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇందిరామ రాజ్యం ఉన్నప్పుడు అందరికీ